చిన్న కొట్టు నాన్న పాపము. నాన్న చిన్న కొట్టు, చిన్న కొట్టు. ఏ లే. చంపేస్తావు. చెయ్యి పెట్టుకో మెంటల్లారా. కొట్టద్దు నాన్న, ఇంకా సారీ చెప్పు అక్కకి. కొట్టద్దు, చాలు ఇంకా.
అమ్మాయిలు
దో. కొట్టద్దు పాపము. వాళ్ళమ్మ, దో, వాళ్ళమ్మకి చెప్తా. చాలు ఇంకా. ఏ చంపేస్తాడు నిన్ను. చంపేసా. ఓయ్ ఓ చేయడ్డం పెట్టుకా. బా బా, వచ్చి మళ్ళీ వచ్చి మళ్ళీ వచ్చా. లే పాన్ చంపేసిరా వాడు సంతు. పడిపోయా పడిపోయా పడిపోపా పడిపోయా చచ్చిపోయా పాప. చంపేశా చంపేశా పాపని పాపము. మళ్ళీ యాక్టింగ్ చేస్తావా? లే లే. నగేష్ చూడు దొంగోడు దొంగోడా నవ్వుతున్నావా?
కొడుతువి అక్కన ఎట్లా కొడుతుంది?
అయ్యో ఇంక పో, పో ఇంటికి పో, బా చంపేస్తాను నిన్ను. పో ఇంక పో ముబీనా. ఉరికెత్తు పరిగెత్తు. మయ మంచం తగులుతుందని పరిగెత్తు మా ఇంటికి వాంచేస్తాను లేకపోతే. బాయ్ మిమ్మల్ని కొట్టు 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 మిమ్మల్ని కొట్టు కొట్టు.